నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి మనసయ్యా. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. గతమును మన్నించి గుణవంతునిగా చేసి నన్ను మలచి నన్నే మరిపించి, గతమును మన్నించి గుణవంతునిగా చేసి నన్ను మలచి నన్నే మరిపించి మనిషిగా మార్చినావు, నీ మనసు నాకిచ్చినావు. మనిషిగా మార్చినావు, నీ మనసు నాకిచ్చినావు. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా.
యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి మనసయ్యా. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో నేను దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. మరి గడిచిన రాత్రి నేను చెప్పినట్లుగా మరి చాలామంది మరి ముందుకు రావడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అందుని బట్టి నేను ఎంతగానో దేవుని మహింపరుస్తూ ఉన్నాను. మీరు కూడా సిద్ధపాటు కలిగి ముందుకు రండి. భారభరితంగా పరిచర్య జరుగుతూ ఉన్నది, ఎంతో ప్రయాసతో జరుగుతూ ఉన్నది. యవనస్తుడైన నన్ను మరి దేవుడు బహుబలంగా వాడుకుంటూ ఉన్నాడు ప్రతి చోట. మరి ఆయన సాక్షిగా నిలబడి అనేక మందికి ప్రభు మాటలను తెలియపరిచే గొప్ప ధన్యత ప్రభు నాకు అనుగ్రహించాడు. కాబట్టి మీరందరూ కూడా ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఈ భారమును, బాధ్యతను మీరు పంచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ టీవీ పరిచర్య గురించి మీకు బాగా తెలుసు, ఎంత భారమో ఎంత కష్టంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి మీరు ముందుకొచ్చి ఈ భారభరితమైన సేవకు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నేనైతే ప్రతిరోజు రాత్రి మీకోసం ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో 2 లేదా 3 గంటల వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు దాదాపుగా 23,000 ఫోన్లు వచ్చాయండి. మొత్తం కలిసి అన్ని ఛానళ్ళు కలిసి 23,000 ఫోన్లు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాను. అన్ని బాధలే, అన్ని కష్టాలే, అన్ని వేదనలతో వచ్చిన ఫోన్లే. కాబట్టి అందరి కోసం కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని పిల్లల, మీకు కూడా ఏమైనా ప్రార్థన వసతులు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. నేను కానీ పాస్టర్ మగర్ గారిని మీతో మాట్లాడతారు. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీ పేరు, మీ ఊరు, మీ వివరాలు నిదానంగా మాకు తెలియపరచండి. మాట్లాడేటప్పుడు మీ టీవీ సౌండ్ తగ్గించుకొని మాట్లాడండి, బయటకు వచ్చి మాట్లాడండి, చక్కగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి. అప్పుడు మేము కూడా అన్నీ రాసుకోవడానికి బాగుంటుంది. మీకోసం మేము ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో సంఘము, సహవాసము, నేను, పాస్టర్ గారు అందరం కలుసుకొని ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో మరి ప్రత్యేకంగా మీ పేరు పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కూడా శుక్రవారం ప్రార్థనలు చూడాలని ఆశపడుతున్నట్లయితే మన YouTube channel pastor Kalyan Babu అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. 12,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 వరకు ఉపవాస ప్రార్థన కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు కూడా ఆ లైవ్లో మీరు ఎక్కడున్నా సరే యూట్యూబ్లో వీక్షించవచ్చు. మీ పేర్లు ఎత్తి మేము ప్రార్థన చేస్తాం. మీ అవసరతల కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి అలాగే మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మీకు అందరికి చూపిస్తూనే ఉన్నాం. కేవలం చాలామంది చూస్తూనే ఉన్నారు, కానీ సహృదయం కలిగి, మంచి హృదయం కలిగి ముందుకు రండి అమ్మా.
స్లాబ్ కోసం ఎంతో భారంగా ఉంది. దాదాపు 20 నుంచి 40 లక్షలు కావాలి మనకు మందిరం పూర్తి అవ్వాలంటే. దేవుని చిత్తమైతే ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మనం పూర్తి చేసుకోవాలని ఎంతగానో నేను ఆశపడుతూ ఉన్నాను. మరి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుని గొప్ప మందిరం అతి త్వరలో నిర్మించబడాలి. చేయి చేయి కలిపితేనే జరుగుతుందండి ఇది, ఒక్కరితైతే కాదు. ఇంతవరకు ఒక్కని పోరాడుతూ వచ్చాను, ఎన్నో పనులు చేస్తూ వచ్చాను, ఎంతో ప్రయాసపడుతూ వచ్చాను. ఇప్పటికి ఇంకా నేను ప్రయాసపడతాను. మీరు సహకరిస్తే, మీరు ప్రార్థన చేయండి. ఇంకా గొప్పగా ఆ మందిరాన్ని మనం పూర్తి చేసుకొని దాన్ని మనం దేవుని నామమునకు ప్రతిష్ఠించబడినట్లుగా, అనేక మందికి అది ప్రార్థన ఆలయము ఉన్నట్లుగా మీరు సహకరించాలని, ప్రార్థన చేయాలని మరీ మరీ మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్ 9390791059 అనే నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా ఇప్పుడే ఈ సమయంలోనే మీ విరాళాలు పంపించి ఈ పరిచర్యకు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు లాసమ్మ గారు, మరి చిత్తూరు దగ్గర నుంచి అమ్మగారు మరి ముందుకు వచ్చారు. ఆ అమ్మగారి కుటుంబాన్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. అలాగే మరి లక్ష్మి గారు కూడా ముందుకు వచ్చారు. లక్ష్మి గారి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఇద్దరు వచ్చారు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి. ఎంతో భారంగా జరుగుతూ ఉన్నది కాబట్టి మీరు కూడా ప్రేరేపించబడితే ఖచ్చితంగా ఈ టీవీ కార్యక్రమాలకు ముందుకు రావాలని మరీ మరీ మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తుంటే అదే 500 కానీ, 1000 కానీ, 2000 కానీ, 5000 కానీ, 10,000 కానీ మీ స్తోమత తగ్గట్టుగా దేవుడు మిమ్మల్ని ఎంత దీవిస్తే అలాగా మీరు ముందుకు వచ్చి ప్రభుకి ఇవ్వడం నేర్చుకోండి, పరిచర్య సహకరించడం నేర్చుకోండి. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. వ్యక్తిగత ప్రార్థన ద్వారా కలిగే ఆశీర్వాదం, వ్యక్తిగత ప్రార్థన ద్వారా కలిగే దీవెనల గురించి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఒకసారి అందరూ కూడా బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదామా? మీరు ఉన్న ప్రాంతంలో నుంచి చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. చదవండి అందరూ కూడా ఒకసారి ఆది కాండము 9వ అధ్యాయము 11వ వచనం, 12వ వచనం. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరుల ప్రవాహము జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహము కలుగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడనున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధన గుర్తు ఇదియే. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ప్రియ దేవుని పిల్లలారా, మనం గమనించినట్లయితే ఇక్కడ నోవాహు యొక్క వ్యక్తిగత ప్రార్థన ద్వారా అతని కుటుంబము రక్షించబడ్డం మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు అంటున్నటువంటి మాటను మనం గమనించగలిగితే దేవుడు ఒక నిబంధన చేస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, సమస్త శరీరులు ప్రవాహ జలములను ఇక లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకును ఏర్పరచుచున్న నిబంధన గుర్తు ఇదే. హల్లెలూయా. నోవాహు కాలంలో ఏం జరిగిందో సర్వసాధారణంగా మీ అందరికీ బాగా తెలుసు కదా. దేవుడు మరి జల ప్రవాహము చేత ఆ అనేకమైన జన సమూహమును దేవుడు ఆ జల ప్రవాహం ద్వారా వారు మరణించబడ్డారు. మరి ఆ కాలంలో జరిగినంత కూడా మనం బైబిల్లో చదువుతూ ఉంటాం, అనేక మంది బోధకులు మనకు తెలియపరుస్తూ ఉంటారు. అయితే మనం గమనించగలిగితే ఇక్కడ నోవాహు యొక్క వ్యక్తిగత ప్రార్థన అతని కుటుంబాన్ని రక్షించింది. నేను అనుకుంటున్నాను, మరి ఆ కాలంలో నోవాహు ఒక్కడే ప్రార్థన చేసుకునేవాడు, నోవాహు ఒక్కడే దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, దేవుని మీద పిచ్చి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. అంతేనా కాదండి? ఇప్పుడు దేవుడు పడవ కట్టమన్నాడు, డబ్బులు ఇచ్చాడా? పోనీ ఇదో ఈ సామాన్ తీసుకొని కట్టు అన్నాడా? నేను అనుకుంటున్నాను దేవుడు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించాడు. దేవుడు ఎంత వెడల్పు కట్టమంటే కట్టాడు, ఎంత పొడవు కట్టమంటే కట్టాడు. నేను అనుకుంటున్నాను తన ఆస్తిని అమ్ముకున్నాడేమో, తన ఆస్తిని అమ్మి మరి పరిచర్య చేశాడు. తన ఆస్తిని అమ్మి దేవుడు చెప్పినట్టుగా ఓడను కట్టడం మనం గమనిస్తూ ఉన్నాం. అందుకు భార్య సహకరించింది, కొడుకులు సహకరించారు, కోడళ్ళు కూడా సహకరించారు. ఈ రోజున ఆ కుటుంబమును దేవుడు కాపాడినట్లు ఈరోజు నీ కుటుంబమును కూడా దేవుడు కాపాడాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. జల ప్రవాహము కలగదు, నోవాహు ఇంక భయపడద్దు, అంత స్థిరపరచబడింది. ఇక మీదట నీవు దీవించబడతావు, తరతరాలకు నిన్ను ఏర్పరచు నిబంధన ఇదే, గుర్తు ఇదే. ఇంకా హ్యాపీగా ఉండండి, ఇంకా సంతోషంగా ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. జతల జతల జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా దాంతోపాటు నోవాహు కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడండి? కాపాడాడు. అంటే ఆ సమయంలో మిగతా వారందరూ కూడా లయమైపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, నీ కుటుంబము దేవుని ఉగ్రతకు పాలవ్వకూడదంటే మీరు దేవునితో అంటుకట్టుబడి ఉండాలి. దేవునితో నిబంధన చేసుకున్న వారుగా మీరు ఉండాలి. దేవునితో ఒక ఒడంబడిక, కవనెంట్. దేవా నీవే నా రాజువు, నీవే నా దేవుడవు, నీవు తప్ప నాకెవరూ లేరు. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో నాకు తెలియదు, కానీ మీరందరూ కూడా గమనించగలిగితే, మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారు, ఏ జిల్లాను చూస్తున్నారో, ఏ రాష్ట్రంలో చూస్తున్నారో, ఏ దేశంలో చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. ఇలా అడుగుతున్నానని మీరు తప్పుగా అనుకోవద్దు. వ్యక్తిగత ప్రార్థన నువ్వు చేసుకుంటున్నావా చెప్పండి.
మీ పక్కన వారి వైపు చూడండి ఒకసారి, ఒకసారి వాళ్ళని అడగండి, వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నావా? చేసుకుంటున్నాను అంటున్నాడా? అంటున్నాడా? నవ్వుతూ ఉన్నాడా? ఏం చెప్తున్నాడమ్మా? ఏం చెప్తున్నావమ్మా నువ్వు జవాబు? వ్యక్తిగత ప్రార్థన ద్వారా నేను చెప్తున్నాను చూడండి, ఆశీర్వదించబడతావు. ఈరోజు నిజంగా నేను ధైర్యం వహించి మరి ఇన్ని టీవీ ఛానళ్ళలో యవనస్తు నిలబడి లక్షల రూపాయలు మరి నేను వెచ్చించి మరి ఎవరెవరో పంపించే కానుకలను జాగ్రత్తగా భద్రపరుచుకొని ధైర్యంతో అడుగు ముందుకేసాను. ఈ పరిచర్యను దేవుడు దీవించాలి, అనేక మందికి సత్యం తెలియాలి, నశించిపోతున్న వారికి దేవుని గురించి తెలియాలి, అనేక మంది ప్రజల్లో మార్పు రావాలి, భక్తిహీనులు భక్తులుగా మారాలి, మూడులు కఠినాత్ములు మృదువుగా మారాలి, దేవుని బిడ్డలుగా మారాలని ఆశపడుతున్న పరిచర్య ఇది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నా వ్యక్తిగత ప్రార్థన ఆశీర్వాదం, ఆ రుచి నేను తెలుసుకున్నానండి. వ్యక్తిగత ప్రార్థన రోజు రాత్రి ఉపవాసం ఉండి మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మళ్ళీ తెల్లవారుజామున 5కి లేచి మళ్ళీ స్తుతులు చెప్తాను నేను దేవునికి. విజయ్ కుమార్ అమ్మగారు నాకు కొన్ని సలహాలు చెప్పారు, నాయనా ఇట్లా రోజు ఉదయాన్నే లేవగానే స్తుతులు చెప్పుకో నాయనా అని. నేను రోజుకి నిద్రపోయేది మహా అంటే 4 అవర్స్ అండి. ఉదయం ఒక 2-3 గంటలు, అంటే అర్ధరాత్రి 2 నుంచి 5 వరకు ఒక 2-3 గంటలు, మధ్యాహ్నం అన్నం తిన్నాక ఒక గంట కానీ 2 గంటలు కానీ పడుకుంటాను అంతే. ఎందుకు ఇంత ప్రయాస, ఎందుకు ఇంత వ్యయం చెల్లించి ఇంత సువార్త భారంగా ఎందుకు ప్రకటిస్తున్నాను? మామూలుగా నాలాంటి యవనస్తులు ఆలోచన ఎట్లుంటాయంటే, వయసు ఉన్నప్పుడే సంపాదించుకోవాలా, కాళ్ళు చేతులు బాగున్నప్పుడు అంతో ఇంతో సంపాదించుకుని పక్కన పెట్టుకోవాలా, భార్యను సుఖపెట్టుకోవాలా, బిడ్డలను సుఖపెట్టు అనుకుంటారు. కానీ నేనేందండి, ప్రభు కోసం అన్నీ సమర్పించుకుంటున్నాం. మీరు ఇచ్చే ప్రతి అర్పణ ప్రభు కోసం వాడుతూ ఉన్నాం. మా జీవితంలో దేవుడు ఇచ్చినవన్నీ ప్రభు కోసం అమ్ముకొని వాడుతూ ఉన్నాం. మీకు చెప్పాను కదా, మరి మొన్నటి ప్రోగ్రాం నా కూతురు ఒక మెడలో చేయి నమ్మి నేనేం చేశానండి, ప్రోగ్రాం చేశానండి. దేవుని కోసం మేమేమైనా సమర్పించుకొని సిద్ధపడ్డాం. ఉండడానికి ఉన్నా లేకపోయినా కడుపు కాల్చుకొని తిన్న రోజులు ఉన్నాయి, అన్నంలో నీళ్లు పోసుకొని ఉప్పు కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి, ఊరికే కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి, కడుపు మార్చుకొని పచ్చు పనుకున్న రోజులు ఉన్నాయి, నీళ్లు తాగిని పడుకున్న రోజులు ఉన్నాయి. వ్యక్తిగత ప్రార్థన ఈరోజు ధైర్యం నాకు కలుగు చేసింది. ముందుకొచ్చాను, మందిరం నిర్మించబడతా ఉంది. మీ అందరితో మాట్లాడడానికి ప్రభు సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా ధైర్యంగా ముందుకు అడుగు వేయాలని చూస్తున్నావా? అయితే స్టార్ట్ విత్ ప్రేయర్. అయితే వ్యక్తిగత ప్రార్థనతో నీ జీవితాన్ని ఆరంభించు. దేవుడు రెస్టోరేషన్ చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా కారు అండి, నేను వాడుకునే కారు 2013లో మరి కొన్నారు. నేను సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నాను. అప్పట్లో ఒక 2,50,000 పెట్టి నేను కొన్నాను. అది తుప్పు పట్టింది, ఒక 5 సంవత్సరాల కిందట తుప్పు పట్టింది, ఫుల్గా రస్ట్ వచ్చేసింది. అయితే నేను రస్ట్ రిస్టోరేషన్ అంటే ఆ చిలుమంతా తీసే వాళ్ళ దగ్గరికి వెళ్తే 40,000 బిల్లు వేసాడు.
అప్పుడు నాకు టీవీ ఛానల్ ఉన్నింది. సరే, ఏదో రకంగా దాన్ని చేశాను. కారు బాగా కొత్త పెయింట్ వేసాడు, అంతా బాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి కారు మొత్తం చిలుం పడుతూ ఉంది, చెడిపోయింది కారు. మ్యాక్సిమం ఎన్నోసార్లు చెడిపోయింది, ఎన్నోసార్లు రోడ్డు మీద నిలబెట్టేసింది. అట్లాగే సువార్తకు పోతాం, అట్లాగే చుట్టుపక్కల గ్రామాలకు పోతాం, అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలకు, జిల్లాలకు వెళ్తూ ఉంటాం. ఆ కారులోనే ఇప్పటికి కూడా వెళ్తూ ఉంటాను నేను. చాలామంది అంటారు నేను ఇల్లు దర్శించినప్పుడు, అయ్యా ఒక కారు కొనుక్కోవచ్చు కదా అయ్యా, ముందు నాకు మందిరం కట్టాలమ్మా, అమ్మా ముందు దేవుని పనికి వాడాలమ్మా, సౌండ్ సిస్టమ్ కావాలమ్మా, ఎంతో అవసరాలు ఉన్నాయమ్మా మందిరంలో, అవన్నీ తీర్చబడ్డాక ఒకవేళ దేవుడిస్తే అన్ని దేవుని పనులు అయిపోయాక అప్పుడు సువార్త కోసం ఒక బండి కొనుక్కుంటా. నాకేమొద్దు, సువార్త కోసం ఒక బండి కొనుక్కుంటా, ఒక చిన్న మినీ వ్యాన్ లాగా కొనుక్కుంటానమ్మా. మీకు ఇక్కడ చూపిస్తారు చూడండి, ఒక చిన్న మినీ వ్యాన్, అది ఒక 5 లక్షల దాకా పడుతుందంట. ప్రార్థన చేయండి, సువార్త కోసం ఒక వ్యాన్ కావాలి మనకు. ఎన్నో అవసరాలు మీ ముందర పెడుతూ ఉన్నాను నేను. వ్యాన్ కోసం పెడుతున్నాను, మందిరం కోసం పెడుతున్నాను, సౌండ్ సిస్టమ్ కోసం అంటే చర్చిలో సౌండ్ బాక్సుల కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత వెనకడుగు వేయకుండా ముందుకు రండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న నెంబరే మా ఫోన్పే నెంబర్. దేవుని సన్నిధికి ఇవ్వడం నేర్చుకోండి, దేవునికి ఇచ్చి ప్రభుని శోధించడం నేర్చుకోండి. నోవాహు కూడా ఇక్కడ దేవునికి సమర్పించుకున్నాడు. నోవాహు జీవితము దేవుడు కాపాడినాడు. నోవాహు వ్యక్తిగత ప్రార్థన తన కుటుంబాన్ని కాపాడింది. హల్లెలూయా. అన్నీ కోల్పోయాడు, కేవలం పడవ ఒక్కటే మిగిలింది. హల్లెలూయా. ఈరోజు నా ప్రభు కోసం నష్టపరుచుకుంటున్నావా? నేనైతే నష్టపరుచుకుని రోజు లేదు, అన్ని నష్టాలే నా జీవితంలో. మనుషులు నన్ను నష్టపెట్టేటోళ్ళు ఉంటారు, మనుషులు నన్ను మోసం చేసే వాళ్ళు ఉన్నారు నా చుట్టూ. అయినా కానీ ప్రభువా ప్రభువా ప్రభువా, నేను నీకోసం నష్టపోతానే ఉన్నాను ప్రభువా, నాకు సహాయం చేయగలుగుతావా అని ప్రతిరోజు వ్యక్తిగత ప్రార్థన. ఈరోజు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ నిన్ను మోసం చేస్తారు, నష్టపరుస్తారు, కీడు చేయాలని చూస్తారు. నా చుట్టూ కూడా అటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ వారందరి మధ్యలో దేవుడు నన్ను హెచ్చిస్తున్నాడు. ఈరోజు మీ మధ్యలో టీవీలు నిలబడి, ఎక్కడ కల్లూరు అండి, ఎక్కడ కడప జిల్లా అండి, ఎక్కడ మీరు మీతో నేను మాట్లాడగలుగుతున్నానంటే ఇది కదా దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే ఘనత, దేవుడిచ్చే కృపను బట్టి ఈరోజు మీకు వాక్య సందేశాలు అందించగలుగుతూ ఉన్నాను. ఉన్నారా ఎవరైనా సమర్పించుకోవడానికి దేవుని కోసం మీ జీవితాన్ని సమర్పించుకుంటారా? ప్రభువా ఇదిగో నేను సేవ చేయాలని ఆశపడుతున్నాను. నాతో చాలామంది అంటారు, అన్న నేను సేవ చేయాలని ఆశ ఉంది. నేను చెప్తాను, నువ్వు సేవ చేయాలని ఆశ ఉంటే దేవుడు నీకు చెప్పాడా ఫస్ట్ సేవ చేయమని? లేదంటే నీ సొంత ఆలోచనతో సేవ చేయనీకి వస్తున్నావా? దేవుడు పిలిచాడంటే సుఖం ఉండదండి, కష్టాల గుండా రావాల్సి వస్తుంది సేవలో, నష్టాల గుండా రావాల్సి వస్తుంది. అన్నీ పోతాయి, సర్వం పోతాయి, బంధువులు పోతారు, రక్త సంబంధాలు పోతారు, ఏముండవండి, సున్నా. తెల్ల షర్టు, తెల్ల ప్యాంటు, తెల్ల చీర కట్టుకోవాల్సిందే, అయిపోయి ఏముండవండి, అన్నీ పోగొట్టుకోవాల్సి వస్తుంది దేవుని సేవలో.
కానీ దేవుడు నిన్ను కాపాడాడంటే లోకమంతా జలప్రలయంలో మునిగిపోయినా నా దేవుడు మాత్రం నిన్ను నీ కుటుంబాన్ని కాపాడతాడు. హల్లెలూయా. నీ వ్యక్తిగత ప్రార్థన అంత బలమైనది. ఈరోజు ఈ లోకంలో శ్రమల గుండా ఉన్నావేమో, వ్యాధులు బాధల్లో ఉన్నావేమో, కష్ట నష్టాల్లో ఉన్నావేమో, నేను చెప్పేది మీకు ఒకటే, ప్రతిసారి కూడా వ్యక్తిగత ప్రార్థన చేసుకోండి, ప్రార్థనలో బలపడండి, ఎలా చేయాలో నేర్చుకోండి. చాలామంది సింపుల్గా పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక, ఇది చెప్తారండి సింపుల్గా ప్రార్థన. ఇంకా ఈ ప్రార్థన నేను అప్పట్లో ప్రార్థన రాదు కాబట్టి ఇది చెప్పారు, నేర్పించాడు యేసయ్య. ఇంకా మీకు ఇన్ని సంవత్సరాలు ప్రార్థన రాదు, ఒక వాక్యం తెలియదు, ధ్యానించడం రాదు, మందిరాలకు వెళ్ళి ఓర్పుగా కూర్చుండేది రాదు. అదే సీరియల్లో అర్ధగంట సేపు కూర్చోమంటే ఇట్నే గుడ్లగూబ వారు చూస్తూనే ఉంటారు. సినిమాకి వెళ్తే 2.5 గంట సేపు అట్లే చూస్తూనే ఉంటారు. ఆడ వందల వందలు పెట్టి పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు కొనుక్కొచ్చుకుంటారు. మందిరంలోకి వచ్చేసరికి కానుక బెయ్యండి అయ్యా అంటే 20 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు. తొందరగా ముగి పాస్టయ్యా ఇంటికి పోయి భోజనాలు వండుకోవాలా, తొందరగా ముగి పాస్టయ్యా ఇంటికి పోయి తిని పడుకోవాలా, అలసిపోయిన వారం అంతా పనిచేసి. చూసారా దేవుని మందిరంలో ఎట్లుంది నీ జీవితం? దేవుని కోసం అసలు నువ్వేం చేయగలుగుతున్నావు? ఈరోజు నేను సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని. నోవాహు వ్యక్తిగత ప్రార్థన అతని స్థితిగతులను మార్చింది. అలాగే ఇంకొక వ్యక్తిని కూడా మీకు చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుమని, పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీవు ప్రార్థనను అంగీకరించి ఉన్నాను, ఇక 15 సంవత్సరముల ఆయుష్షు నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తిని చూస్తున్నాం, హిజ్కియా. వ్యక్తిగత ప్రార్థన, కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగా దేవుడు అతని ఆయుష్ కాలమును పెంచినాడు. హల్లెలూయా. ఈరోజు నీ ఆయుష్ కాలం పెంచబడాలని ఆశపడుతున్నావా? వ్యక్తిగత ప్రార్థనతో అది సాధ్యం. డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేస్తున్నారా? రోజులు లెక్క పెట్టుకో అంటున్నారా? నీ బ్రతుకు ఇంకా అయిపోయింది, రేపో మాపో చచ్చిపోతావు అంటున్నారా? 4th stage cancer అంటున్నారా? ఇంకా రేపో మాపో మీ వాళ్ళని తీసుకొని పోండమ్మా, ఇంకా మా చేతుల్లో ఏం లేదని డాక్టర్లు అంటూ ఉన్నారా? వ్యక్తిగత ప్రార్థన నీ ఆయుష్ను పెంచునుగాక. హల్లెలూయా. వ్యక్తిగత ప్రార్థన నీ కుటుంబంలో రక్షించునుగాక. హల్లెలూయా. వ్యక్తిగత ప్రార్థన నీ కుటుంబమునకు క్షేమము కలుగజేయునుగాక. హల్లెలూయా. ప్రారంభించండి ఈ రోజు నుంచే వ్యక్తిగత ప్రార్థన. ఇప్పుడే మోకాలు వంగి ప్రార్థన చేసుకోండి. నా దేవుని సహాయము మీకు తోడుగా ఉంటుంది. హిజ్కియా వ్యక్తిగత ప్రార్థన ద్వారా 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. నీ జీవితంలో కూడా ఆయుష్ను పొడిగిస్తాడు. నీ జీవితంలో సమృద్ధి నింపుతాడు. నీ జీవితంలో లేమిలో నుంచి సమృద్ధిలోకి నడిపించగలుగుతాడు. నీ జీవితంలో ఏ కొరతలున్నా, ఏమి కోల్పోయినా నా దేవునికి ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప నా దేవుడు మరి మీ అందరికీ దయచేయునుగాక.
నమ్మిన వారందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. వ్యక్తిగత ప్రార్థన అలవాటు చేసుకోండి. ఉదయాన్నే సాయంత్రాన్నే రోజు మోకాళ్ళొంగి ప్రభువా అని వ్యక్తిగత ప్రార్థన చేసుకోండి. వ్యక్తిగత ప్రార్థన అయిపోయాక కుటుంబ ప్రార్థన చేసుకోండి. తినేటప్పుడు ప్రార్థన చేసుకోండి. నీళ్ళు తాగేటప్పుడు ప్రార్థన చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోండి. ఇంట్లోకి వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకోండి. ప్రతి సమయమునందు ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుని మహాకృప వారికి తోడుగా ఉండును గాక. వారికి దేవుని సహాయము తోడుగా ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, మీకు కొన్ని సాక్ష్యాలు వినిపిస్తారు. దయచేసి ఆ సాక్ష్యాలు వినండి.
బాగా జ్వరంతో నేను మంచమే పడుకుని ఉన్నాను. నాకు చిన్న బాబు అనమాట. బాబు అయితే అయ్యగారు టీవీ పెట్టినప్పుడు అయ్యగారు మాట్లాడుతున్నారు, అమ్మా నీకెవరు లేరని, భర్త లేడని, నేను అనారోగ్యంతో పడున్నాను, నన్ను ఎవరు చూస్తారని నువ్వు కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, నీకు దేవుడు ఉన్నాడమ్మా, నిన్ను దేవుడే లేపుతాడు అని అయ్యగారు మాట్లాడుతుంటే నేను అలా మంచం మీద ఉండి ఇంట అసలు అందరూ అలాగే మాట్లాడతారులే అదొకలాంటి నిరాశతో నేను ఉన్నాను అనమాట. నేను అయ్యగారు ఇంక చూస్తుంటే ఇంకా దేవుని స్వరూపం అయ్యగారి ముఖంలో అలా కనపడుతుంది నాకు, వెలుగు, సంతోషం వచ్చేసి ఇంకా ఎంతో కన్నీరు కార్చి ఏడ్చి నేను ఎలా అయినా అయ్యగారిని చూడాలి అని ఎంతో ఆశతో ఉండేదాన్ని. కానీ ఎక్కడ ఉండారో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు నాకు. కానీ సాక్ష్యం చెప్పటానికి నాకు ధైర్యం చాలక నేను చెప్పలేదు ఎప్పుడు కూడా. మరలా మా బాబుకి జ్వరంతో బాగా బాగా 3 రోజులు జ్వరం, అన్నం తినట్లేదు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేది, ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటా ప్రార్థన చేసుకుంటున్నాను. బిడ్డకి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా బిడ్డకి కరోనా టెస్ట్ చేయించమని టీచర్ గారు వాళ్ళు చెప్పారు. బాబుకి ఆయాసంగా ఉండి ఊపిరి అందట్లేదు, తలపోటు, బాగా జ్వరంతో ఉన్నాడు. ఏడుస్తున్నాను, అయ్యా నన్ను నా బిడ్డని చూడయ్యా, మాకెవరూ లేరు అని బాగా ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తుంటా సాక్ష్యం చెప్పుకుంటా నేను ఎప్పుడైతే అన్నానో నా బాబుకి జ్వరం తగ్గిపోయి రేట్లు కూడా నేను వేయలేదు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళా సాక్ష్యం ఏంటంటే నా నోటంతా రక్తం పడుతుంది, బాగా నాలుకలో నుంచి బ్లడ్ వచ్చేస్తుంది. భయపడిపోయి చాలా నేను చనిపోతే నా బిడ్డను ఎవరు చూస్తారయ్యా, ఎవరు నా బిడ్డకున్నారు, నా బాబుని పలకరించే వాళ్ళు కూడా నాకు లేరు, నేను ఎంతో ఏడ్చేదాన్ని. నేను అయ్యగారి దగ్గరికి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, అయ్యగారితో మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలలేదు. ఎప్పుడు నేను ప్రార్థన చేయించుకోలేదు అయ్యగారితో. దేవుడు నన్ను నా బిడ్డని బాగు చేసి.
గృహం కట్టుకోవాలి ఇప్పటి నుంచి అనుకుంటున్నామండి. అనుకుంటున్న అయ్యగారు వాక్యం ద్వారా మేము బలపడ్డామండి. అలాగే మరి నువ్వు గృహం కట్టుకోవాలనుకుంటున్నావమ్మా, పునాదిరాయి వేయాలనుకుంటున్నావా, నువ్వు భయపడకు, నీకు మంచి గృహం కట్టిస్తాను నేను దేవుడు నాతో వాగ్దానంగా మాట్లాడారండి. ఆ వాక్యం ద్వారా నేను ఎంతో బలపడ్డామండి. దేవుడే మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడండి. అలాగండి మరి ఆయన విషయంలో మేము ఆయన ప్రార్థన, ఆయన వాక్యం అంటే మేము ఎంతో ఆసక్తిగా ఉంటామండి. అలాగండి మరి మేము ఇల్లు కట్టుకొని ఉండేటప్పటికండి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులండి, ధనం సరిపోక మరి అన్ని విషయాల్లో కూడా నాకు ఇబ్బందిగా ఉందండి. ఉండేటప్పటికి దేవుడు మీరే ఉన్నారని ఆయన మీద భారం వేసుకుని నేను అలాగే ప్రార్థనగా వెళ్తామండి. అనుకోని రీతిలోనే ధన సహాయం చేశాడు నాకు. అలాగే అనుకోకుండానే ఇంకా కడదాం కడదాం అనుకుంటున్నామండి. అనుకున్నప్పటికీ అనుకోకుండానే నాకు పునాది రాయించాడండి దేవుడు. ఇప్పుడు బేస్మెంట్ వరకు వచ్చిందండి గృహం. మరి దేవుడు కట్టించిన గృహం అండి నాకు. నేను ఎంతో ఆనందించాను దేవుడు చేసిన కార్యమనండి.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఒక 2 సంవత్సరాలు పెట్టి అన్నం అరగదు. అనేక హాస్పిటల్ తిరిగా, ఎక్కడికి వెళ్ళినా ఏమీ లేదన్నారు. చాలా క్యానింగ్లు తీపించుకున్నా, చాలా దాటలు కాడ తిరిగా, ఎన్నో బిళ్ళలు మింగా, అన్నం అరగదు, పొట్ట నొప్పి, గుండెల్లో నొప్పి వచ్చింది, బాధగా ఉంటుంది. దానికి తగ్గట్టు మళ్ళీ పళ్ళన్నీ తీపులు ఒక 10 రోజులు పెట్టి దానికి కూడా అల్లాడిపోతున్నా. పళ్ళు నొప్పి అని చూపించుకున్నదా, ఈ పొట్ట బాధని చూపించుకున్నది. యేసయ్యా నువ్వే ఉండవు, నన్ను కాపాడని తగిలాభిషేకం ప్రభా అది రాసుకొని ప్రార్థన చేసుకొని పళ్ళల్లో వేసుకున్నా. పంటి నొప్పులు అన్నీ తగ్గిపోయినాయి, అన్నం తినగలుగుతున్నా. ఈ పొట్ట నొప్పి కూడా తగ్గిపోయి ఆహారం తినగలుగుతున్నా. యేసునాయన దేవాల బాగానే ఉంది.
విన్నారు కదా అద్భుతమైన సాక్ష్యాలను. మరి ఈ సాక్ష్యాలు మీ జీవితంలో కూడా జరగాలని ఆశపడుతున్నారా? మరి మీ జీవితంలో ఇటువంటి గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు, సూచన క్రియలు జరగాలని ఆశపడుతున్నారా? రండి, మీకోసం నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఏ భారం ఉన్నా సరే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. మీ ప్రార్థన అవసరం రాసుకుంటున్నాం. ప్రభు సన్నిధిలో ప్రతిరోజు ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి భారభరితమైన పరిచర్య కొరకు మీకు చెప్తూనే ఉన్నాం. దయచేసి ముందుకు రండి. కేవలం వినేవారు మాత్రమే కాక ఇచ్చుటలో ఆశీర్వాదం ఉందని తెలుసుకొని ఇచ్చేది నేర్చుకోండి. ప్రభువుకి ఇచ్చి ప్రభువుని ఘనపరచడం నేర్చుకోండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. మరి మంద నిర్మాణం కూడా మీకు చూపిస్తారు చూడండి. మంద నిర్మాణం దాదాపు 3 నెలల నుంచి స్లాబ్ నిర్మాణం ఆగిపోయింది. కానీ మిగతా చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉన్నాం. గోడలకు మరి రఫ్ కొట్టాము, అదే రీతిగా కాంపౌండ్ గోడకు సిలువలు పెట్టాము. కాంపౌండ్ గోడ మరి ప్లాస్టిక్ మొత్తం అయిపోయింది. మరి ముందర పక్కనటువంటి రెండు మూడు గోడలు కూడా మరి పైకి కట్టేశాము. కేవలం స్లాబ్ కోసం ఆగిపోయింది. ముందుకు రండి. ఒక ట్రాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, కడ్డీలకైనా, సిమెంట్కైనా, లేబర్ వర్క్స్కైనా ఏది దేవుడు మీకు ప్రేరేపిస్తే అది మీరు ఫోన్ చేయండి. ఎంత అవుతుందో నేను చెప్తాను. మీకు దేవుడు ప్రేరేపించినంత మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
దయచేసి ప్రియ దేవుని పిల్లలారా, దేవునికి ఇచ్చి మరి పరిచర్యకు మీరు తోడుండాలని, సహకరించాలని మరీ మరీ ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపటి దినం మీ కార్యక్రమం రావాలంటే మీరు చూసే మాత్రమే కాక మీ ఫోన్పే దయచేసి ఓపెన్ చేసి ఈ నెంబర్కి వెంటనే మీరు ఫోన్పే చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత సహకరించండి. కింద మా అకౌంట్ డీటెయిల్స్ వస్తూ ఉన్నాయి, అవి రాసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ కానీ ఎవరైనా చూస్తున్న వారు ప్రతి నెల 5వ తేదో 10వ తేదో కొంచెం అమౌంట్ దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ప్రతి నెల మా అకౌంట్ డీటెయిల్స్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. ఆటో డెబిట్లో పెట్టండి. మందిర నిర్మాణం అయిపోయేంత వరకు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఉంటానండి, వందనాలు. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. May God bless you all. Praise the Lord. Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.